కనుక దేవుని ఆత్మీయ నియమములో, దేవుని ఆత్మీయమైన పరిస్థితుల్లో మన దేవుని కొరకైన వారంగా మనం లేకపోతే, ఇద్దరు ఆడపిల్లల్ని చూశాను, జస్ట్ ఊరికే ఫు అంటే ఎగిరిపోయి బట్టలు వేశారు. ఎందుకు ఇటువంటి బట్టలు వేశారు? మాకు అలవాటైపోయింది. ఓ సేవకుడి పిల్లల కూతుళ్ళు, ఎందుకు ఇలాంటి బట్టలు ధరిస్తున్నారు మీరు? నిండుగా నీకు వేసుకునేది ఫూ అంటే ఈ కొన్ని ఆకులు ఉంటాయి, కేవలం చిన్న చిన్న మరి కలర్స్తో ఉంటాయి, చాలా పలచటి పువ్వులు వేస్తాయి అవి. ఆ విధముగా పలచటి వస్త్రాలు ధరించరు. వాళ్ళ వస్త్రధారణ, వారి విధానము, వారి కట్టు, వారి పరిస్థితి, వారి అడుగు, వారి వాతావరణం ప్రజలు చూస్తున్నారు. మనమే ఆ స్టైల్ మెయింటైన్ చేస్తే మనం పరిచర్య చేసే వాతావరణాల్లో మనం ఏది మార్గదర్శకమైనదిగా మనం మన ముందున్న ప్రజలకు మనం రుజువు చేయగలం. ఒక ఆత్మీయమైన పరిస్థితి మన జీవితంలో ఎంత అవసరమైనదో, మన దేవుని చిత్తమునకు ఏ రీతిగా కట్టుబడి సాగవలసిన ఆవశ్యకత ఉందో.